ఓం అస్మద్గురుభ్యో నమః. మా ఆచార్యులు బిటి రామానుజాచార్య స్వామి వారి దివ్య తిరువడి తామరలకు దాసోహం. శ్రీమతే రామానుజాయ నమః. రోహిణి గారికి భాగవత గోష్ఠికి అనేక అనేక దాసోహాలు. మా తల్లిదండ్రులకి మా వారికి దాసోహం తెలియజేసుకుంటూ కులశేఖర పెరుమాళ్ అనుగ్రహించిన పెరుమాళ్ తిరుమొజిలోని మొదల్ పదికంలోని మూడో పాసురం గురించి తెలుసుకుందాం. ఎమ్మాన్ బిలయన్ నాన్గు నావినాலும் எடுத்தேத்தி ஈரிரண்டு முகமும் கொண்டு எம்மாடும் எழில் கண்கள் எட்டினோடும் தொழுது ஏத்தி இனிது இறைஞ்சி நின்னா செம்பொன் அம்மான் தன் மலர்கமல கொப்பூச் தோன்றா அணி அரங்கத்து அரவணையில் பள்ளி கொள்ளும் அம்மான் தன் அடியிணைக்கீஷ் அலர்கள் இட்டு అంగు అడియవరోడు ఎన్నుకొలో అణుకునాలే. మొదటి పాసురంలో నేత్రాలతో పెరియ పెరుమాళ్ళని ఎప్పుడు సేవిస్తానో అని, రెండో పాసురంలో నోరారా ఎప్పుడో కదా స్తుతించేది పెరియ పెరుమాళ్ళని అని, ఇప్పుడు ఈ మూడో పాసురంలో చేతులు ఉన్నందుకు ప్రయోజనం పెరియ పెరుమాళ్లకు ఎప్పుడు పుష్ప కైంకర్యం చేస్తానో చేయగలనో అని ప్రార్థిస్తున్నారు కులశేఖర పెరుమాళ్ ఈ మూడో పాసురంలో. రంగనాథుడికే పుష్ప కైంకర్యం కాదు, అడియార్గళ్లతో కూడి అంటే భాగవత గోష్ఠితో కూడి పెరియ పెరుమాళ్ల తిరువడిగళ్ల దగ్గరకు ఎప్పుడు పుష్ప కైంకర్యం చేస్తానో కదా అని ప్రార్థిస్తున్నారు కులశేఖర పెరుమాళ్ళు. ఎమ్మాన్ బిలయన్ నాన్గు నావి నాలుం, సర్వాధికుడు గొప్పవాడు చతుర్ముఖ బ్రహ్మగారు, నాలుగు ముఖాలు నాలుగు నాలుకలతో స్తోత్రం చేస్తున్నారు. అలాగే రెండో పాసురంలో ఆదిశేషుడు వాయోర్ ఇరైంజూరు ఐదు వందలు ఐదు వందలు వెయ్యి నోళ్లతో ఎప్పుడు స్తోత్రం చేస్తానో అని అనుగ్రహించారు. ఇప్పుడు ఈ పాసురంలో ఈరి రెండు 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 నాలుగు నోరులతో స్తోత్రం చేస్తున్నారు చతుర్ముఖ బ్రహ్మగారు అని అనుగ్రహిస్తున్నారు. అటు దేవతలు స్తోత్రం చేస్తున్నారు, అంటే దేవతలలో ప్రధానమైన వారు చతుర్ముఖ బ్రహ్మ. ఇటు నిత్యసూరులు స్తోత్రం చేస్తున్నారు పెరియ పెరుమాళ్ళని అని అనుగ్రహించారు. బ్రహ్మగారిని కూడా కీర్తిస్తున్నారే కులశేఖర పెరుమాళ్ళు అంటే నాలుగు నోరులతోనూ పెరియ పెరుమాళ్ళనే కీర్తిస్తున్నారు కాబట్టి. నాలుగు నోరులు ఎలా అంటే ఈరి రెండు ముగముం కొండు, నాలుగు ముఖములు కలిగిన వారు కాబట్టి. ఎమ్మాడం ఎజిల్ కంగళ్ ఎట్టినోడు, నాలుగు దిక్కుల వైపు నాలుగు ముఖాలు అంటే ఎలా ఉన్నాయి నాలుగు ముఖాలు అంటే నాలుగు దిక్కుల వైపు నాలుగు ముఖాలు అంటే ఎనిమిది నేత్రాలు, అన్ని దిక్కులు చూసేలాగా ఎనిమిది నేత్రాలు కలిగిన వారు. ఎనిమిది నేత్రాలతో అన్ని దిక్కులు చూస్తున్నారట పెరియ పెరుమాళ్ళని.
తొజుతు ఏత్తి ఇనిదు ఇరైంజ నిన్న. చేతులతో ఏం చేస్తున్నారు బ్రహ్మగారు అంటే దాసోహం చేస్తున్నారు. నోటితో స్తుతిస్తున్నారట, నేత్రాలతో సేవిస్తున్నారట. ఎలా? ఇనిదు చాలా ప్రీతితో. ఇలాంటి బ్రహ్మగారు ఎక్కడ జన్మించారు? సెంపొన్ అమ్మాంతన్ మలర్ కమల కొప్పూస్తోండ్రా తోన్న దేదీప్యమైన ప్రకాశం. ఏం ప్రకాశిస్తోంది? నాభి ప్రకాశిస్తోంది. ఆ నాభి మీద ఏమి ఉన్నది అంటే మలర్ కమల తామర పుష్పం ఉన్నది. ఆ నాభి ఎవరిది? ఆ నాభి మీద తామర పుష్పం ఎవరిది అంటే అమ్మాంతన్ పరాత్పరుడు. ఆ పరాత్పరుడు ఎలాంటివాడు? సెంపొన్ బంగారము వంటి దేదీప్యమైన దివ్యమంగళ విగ్రహం కలిగిన వాడు పరాత్పరుడైన ఆ శ్రీమన్నారాయణుడి యొక్క కొప్పూజ్ నాభి మీద ఉన్న తామర పుష్పంలో ప్రకాశిస్తున్నారు. అంటే ఎక్కడ జన్మించారు అంటే చతుర్ముఖ బ్రహ్మగారు బ్రహ్మగారి ఆసనం సెంపొన్ బంగారు కమలం. ఇలాంటి పెరియ పెరుమాళ్ళని సేవించాలి అంటే ఎక్కడికి వెళ్ళాలి మనము అంటే అణి అరంగత్తు అరవణయ్యిల్ భూలోక వైకుంఠం తిరువరంగంలో అరవణయ్యిల్ ఆదిశేషుని మీద పళ్ళికొళ్ళుం సైన తిరుక్కోళంలో వేంచేసి ఉన్న పెరియ పెరుమాళ్. ఎవరండి ఆ పెరియ పెరుమాళ్ అంటే అమ్మాన్ తన్ శేషి. ఆ సర్వశేషి అయిన పెరియ పెరుమాళ్ళ యొక్క అడియిణై కీష్ పాదద్వయం అంటే రెండు తిరువడిగళ్లకు అలర్కళ్ ఇట్టు పుష్పకైంకర్యం ఎప్పుడో కదా. అంగు అడియవరోడు పుష్పకైంకర్యం ఎలా? తిరువరంగంలో ఉండే భాగవతోత్తముల గోష్ఠితో కూడి పుష్పకైంకర్యం ఎప్పుడో కదా చేస్తా, అణుగునాలే ఆ చేసే రోజు ఎప్పుడో కదా అని ఈ మూడో పాశ్రంలో అనుగ్రహిస్తున్నారు. నాలుగో పాశ్రం. మావినైవాయ్ పిళంద ఉగంద మాలై వేలై వண்ணన్ ఎన్ కண்ணனை వన్ కున్నమేంది ஆவினை அன்று உய்யக் கொண்ட ஆயரேத்தை அமரர்கள் தம் தலைவனை அம் தமிழின் இன்பப் பாவினை அவ்வடமொழியை பத்து அத்தார்கள் பயில் அரங்கத்து அரவணையில் பள்ளி கொள்ளும் கோவினை நாவுரவசத்தி என் தன் கைகள் கொய்மலர் தூய் என்று கொலோ கூப்பு நாளே. ఎన్ తన్ కైకళ్ నా చేతులతో కోయిమలర్ తూయ్ కోసిన పూలు సమర్పించడం ఎండ్రుకొలో ఎప్పుడో కదా. ఎవరో తెచ్చి ఇచ్చిన పుష్పాలను సమర్పించడం కాదు, నా చేతులతో నేను పుష్పాలను కోసి పెరుమాళ్లకు ఎప్పుడు సమర్పిస్తానో కదా అని ప్రార్థిస్తున్నారు కులశేఖర పెరుమాళ్ పెరియ పెరుమాళ్ళని. ముకుందమాలలో కులశేఖర పెరుమాళ్ అనుగ్రహించారు. ఓ నాలుక, నువ్వు లౌకిక మాటలు మాట్లాడకు, కేశవ అని నామాన్ని సంకీర్తన చెయ్యి.
చెవుల్లారా మీరు వేరే మాటలు వినకండి, అచ్యుతుని మాటలు వినండి. తమిళంలో కాదు అంటే చెవులు అని అర్థం. తెలుగులో కాదు అంటే కాదు అని, కాదు కాదు అంటే తమిళంలో కాదు తెలుగులో కాదు, అలా కాదు కాదు అంటే చెవులు కానే కాదు అని. ఏంటి అంటే అచ్యుతుని వైభవం వినకపోతే ఆ చెవులు చెవులే కాదు, కాదు కాదు అని అర్థం. మా వినైవాయ్ పిళంద ఉగంద మాలై కన్నన్ అవతారం. కన్నపిరానే పెరియ పెరుమాళ్ళని అనుగ్రహించారు. కేసి అనే అసురుణ్ణి సంహరించిన కృష్ణయ్య. ఆ కేసి అరుస్తూ వస్తే నారద మహర్షికే భయం వేసిందట. అలా అరుస్తూ వచ్చిన కేసీని సునాయాసంగా సంహరించిన వాడు మన కన్నన్. మొదట రాక్షసి పూతన, తర్వాత శకటాసుర, వత్సాసుర, కపిత్తాసుర, ప్రళంబాసుర, ధేనుకాసుర, అఘాసుర, అలా అనేక మంది అసురన్. చివరిగా కేసీని పంపించాడు కంసుడు. కేసీని కేసీ గుర్రపు రూపంలో వస్తాడు. వాయ్ ఆ నోటిని చీల్చి సంహరించాడు కేసీని. ఆ కేసీని సంహరించగానే ఉగంద మాలై చాలా ఆనందం కలిగిందట పెరుమాళ్ళకి. ఎందుకు ఆనందం అంటే పరమాత్మకు తనను తాను రక్షించుకోవడం కంటే కూడా ఆశ్రితులను రక్షించడం అంటే బాగా ఇష్టం. ఆశ్రిత విరోధాలను పోగొట్టడం అంటే పెరుమాళ్లకు ఇంకా బాగా ఇష్టం. ఆశ్రితుల విరోధాన్ని పోగొట్టాను అని ఆనందమట. మా వినైవాయ్ పిళంద ఉగంద మాలై, అందుకు ఇంత ఆనందమట. వేలై వಣ್ಣన్ అంటే సముద్రవర్ణుడట. అంతటి అందగాడు. అందగాడు అంటే చాలా దూరంగా ఉంటాడేమో, కాదు కాదు. ఎన్ కన్ననై భవ్యుడిగా ఆశ్రితులకు చిక్కుతాడట. నాకు చిక్కుతాడు అంటే పరాక్రమం ఉండదా? అయ్యో ఉంటుందండి. వన్ కుండ మేంది అవినై అందు ఆనాడు అంటే ద్వాపరయుగంలో కన్నన్. ఏం జరిగింది అంటే అనుకూలుడైన ఇంద్రుడే ప్రతికూలుడుగా అయినాడు. రాళ్ల వర్షాన్ని కురిపించాడు. ఆ ఇంద్రుడు కోసమే కదా బలిచక్రవర్తి దగ్గరకు యాచకుడుగా వచ్చాడు కదా. వామనుడిగా ఇచ్చేవాడల్లా పుచ్చుకునేవాడైనాడు. తర్వాత లోకాలన్నీ కొలిచాడు. ఎవరి కోసం? ఇంద్రుడి కోసమే కదా. అలాంటి ఇంద్రుడే ఇప్పుడు కన్నన్ విషయంలో రాళ్ల వర్షాన్ని కురిపించాడు. అండ్రు ద్వాపరయుగంలో ఏమైంది ఆ కాలంలో? వన్ కుండ్రమేంది బలిష్టమైన బరువైన కొండని వారం రోజుల పాటు ఏడు సంవత్సరాల కన్నన్ ఎత్తాడట.
ఆవినై అండ్రు ఉయ్యకొండ, కొండనెత్తి అందరినీ రక్షించారు. ఆవినై గోవులని, ఉపకార స్మృతి లేని గోవులనే రక్షించాడు కన్నన్. ఉయ్యకొండ రక్షించాడు. ఆయర్ ఏత్తి గోపకులకు శ్రేష్టమైన వాడు కన్నన్. అంతేనా కన్నన్ వైభవం? కాదు కాదు. అమరర్గళ్తం తలైవనై నిత్యసూరులకు నిర్వాహకుడు. అం తమిషిన్బ పావినై ఆళ్వార్లు ద్రవిడంలో అనుగ్రహించిన పాసురాలు. ఆ పాసురాలు అన్నీ కూడా ద్రవిడ వేదము వేరు, పెరుమాళ్ళు వేరు కాదట. ద్రవిడ వేదమే పెరుమాళ్ళు అని అద్భుతంగా అంటున్నారు కులశేఖర పెరుమాళ్ళు. అంటే ద్రవిడ వేదమే పెరుమాళ్ళ? కాదు కాదు, సంస్కృత వేదము కూడా పెరుమాళ్లే. అవ్వడమొഴിయై అంటే సంస్కృతము. పత్తుత్తార్కళ్ పయిల్ అరంగత్తు అరవణయిల్ పళ్ళికొళ్ళుం ఆ ద్రవిడ వేదము, ఆ సంస్కృతము, నిత్యసూరుల నాయకుడు, గోవర్ధనగిరిధారి, గోపకుల వృషభము, కేసీని సంహరించినవాడు, ఆశ్రితులకు ప్రియమైనవాడు, సముద్రవర్ణుడు నా కృష్ణయ్య ఎక్కడ వెంచేసి ఉన్నారు? పత్తు అత్తార్గళ్ అనన్య ప్రయోజకులు, ప్రపన్నులు అంతా నిత్యవాసంగా వెంచేసి ఉన్న ఆస్థానం తిరువరంగం. ఆ తిరువరంగంలో అరవణయ్యిల్ పళ్ళికొళ్ళుం ఆదిశేషుడు మీద సైన తిరుక్కోళంలో వేంచేసి ఉన్నాడే పెరియ పెరుమాళ్ళు. ఆ పెరియ పెరుమాళ్ళు నా ఉర వజుత్తి నాలుకలు కాయలు కాచేలాగా ఎప్పుడో కదా స్తోత్రం చేస్తా. ఎంతన్ కైగళ్ నా చేతులతో, కొయ్మలర్ తూయ్ కోసిన పుష్పాలతో ఎప్పుడో కదా అర్చన చేస్తా. కూప్పు నాళి నా చేతులతో దాసోహం చేస్తా అని పెరియ పెరుమాళ్ల విషయంలో పరితపిస్తున్నారు కులశేఖర పెరుమాళ్ళు. ఎందుకు ఎప్పుడో కదా ఎప్పుడో కదా అని అంటున్నారు అంటే మనం చెయ్యడం లేదు కాబట్టి మనం అనుభవించాలి అని వారు అనుభవిస్తూ ఆచరిస్తూ మనకి ఉపదేశం చేస్తున్నారు కాబట్టి.
ఎన్ రాణి రామానుజదాసి.